ఇవాళ మీరు పది నియోజకవర్గాలు మాత్రమే ఉన్నారు. ఇవాళ అరవై నుంచి డెబ్బై నియోజకవర్గాలు లంబాడీలు ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, చెయ్యి గుర్తు అధికారం ఉంటే దాని వాళ్ళ లంబాడీలు కారణం. గౌరవ ముఖ్యమంత్రి అదేవిధంగా ఏదైతే ఖమ్మం ప్రాంతానికి చెందిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మీరు ఆలోచించాలి. మాకు ఇవాళ లంబాడి సమాజ లంబాడి సమాజానికి సంబంధించిన నాయకులు చెప్తా ఉన్నారు, దీని వెనకాల పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారని. ఇవాళ పొంగులేటి శ్రీనివాసరెడ్డి లంబాడి లోట్లే లేదా ఏ లేదా రేవంత్ రెడ్డికి లంబాడి లోట్లే లేదా? ఇవాళ ఏదైతే కాంగ్రెస్ పార్టీలో ఉన్న రెడ్లకు లంబాడి ఓట్లు వేస్తేనే మీరు గెలిచిరు. ఇవాళ లంబాడి ఓట్లతో గెలిచిన తర్వాత మీరు లంబాడి మీద కుట్రలు చేస్తామన్నారు. లంబాడీలకు రావాల్సిన మంత్రి పదవి ఇవ్వలే, లంబాడీకి రావాల్సిన నామినేట్ పదవులు మీరు ఇవ్వలే. కాబట్టి ఎక్కడ లంబాడీలు మంత్రి పదవి అడు అడుగుతారా అని చెప్పేసి ఇవాళ ఆదివాసులతో మా మీద ఉసిగొలుపుతా ఉన్నారు. మేము గౌరవ డీజీపీ గారికి కలిసిన తర్వాత డీజీపీ గారు మాకు ఒక్కడే చెప్పడం జరిగింది, ఏదైతే లంబాడీలను కించపరిచి లంబాడి అమ్మలను తల్లులను కించపరిచిన మైపతి అరుణ్ కుమార్ మీద మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి గౌరవ డీజీ గారు మాకు ఒక హామీ ఇవ్వడం జరిగింది.